హాయ్ అండి, welcome to Raogariillu. ఈరోజు బోటి కూర ఎలా చేయాలో చూద్దామండి. ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా చాలా రుచిగా ఉంటుందండి ఈ కర్రీ. బోటి కూర టేస్టీగా ఉండాలంటే క్లీనింగ్లోనే ఉందండి కిటుకంతా. ముందుగా క్లీనింగ్ ప్రాసెస్ చూద్దామండి. అరకిలో బోటి అండి ఇది. బోటి చాలా వాసన వస్తుంది కదండి. వేడి నీళ్ళలో 5 నిమిషాలు ఉడికించి శుభ్రం చేయాలి. అప్పుడే కర్రీ వాసన లేకుండా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఒక పాత్ర తీసుకుని దానిలో 1 లీటర్ నీళ్లు మరిగించాలి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఇలాంటి నల్లటి ముక్కలు వేసి 5 నిమిషాలు ఉడికించాలి. మిగతా వాటిని చాకుతో కానీ ఏదైనా ఊస కానీ తీసుకుని ఇలా ఎక్కించి తిరిగేయాలండి. ఈ విధంగా చేస్తే బాగుంటుందండి. చూడండి, ఇలా చేయాలి. తిరిగేసిన వాటిని 4-5 సార్లు కడిగి అర లీటర్ నీళ్లు, కొద్దిగా పసుపు వేసి ఉడికించాలి. 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. ముందుగా స్టవ్ మీద పెట్టిన నల్లటి భాగాలు ఉడికిపోయాయండి. నీళ్లు తీసేసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారాక పై పొట్టు తీసేయాలి. చూసారా, చల్లబడ్డాక చాకుతో ఇలా గీకితే పొట్టుపోతుందండి. నల్లగా ఉన్న ముక్కలు ఇలా తెల్లగా వచ్చేయాలండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి బాగా కడగాలి. బోటీ కదండి, ఎక్కువ సార్లే కడగాలి. చూడండి, 6 సార్లు కడిగాను. వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న మిగతా భాగాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ తీసేసి వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసి 4-5 సార్లు శుభ్రంగా కడగాలి. బోటీని ఉడికించి ఎక్కువ సార్లు కడగటం వల్ల వాసన రాదండి. కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. శుభ్రం చేసుకున్న బోటీలో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర tea spoon garam masala, tea spoon అల్లం వెల్లుల్లి ముద్ద వేసి బాగా కలపాలి.
బోటి కూర కుక్కర్లో చేస్తానండి. కుక్కర్లో అయితే బాగా ఉడుకుతుంది. కుక్కర్లో 100 గ్రాముల నూనె వేడి చేసి కట్ చేసుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి వేసి కొద్దిగా వేయించాలి. ఉల్లిపాయ ఇలా వేగితే చాలండి. ఇప్పుడు మసాలా పట్టించిన బోటి వేసి బాగా కలపాలి. మూత పెట్టకుండా 2 నిమిషాలు ఉడికించాలి. మంట మీడియంలో ఉంచండి. 2 నిమిషాలు అయిందండి. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు నీళ్లు, కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టేయాలి. ముందుగా మీడియం మంటపై 3 విజిల్స్, తర్వాత సిమ్లో 2 విజిల్స్ రానిచ్చి స్టవ్ కట్టేయాలి. కుక్కర్ కాస్త చల్లబడ్డాక చూద్దామండి. కుక్కర్ చల్లబడిందండి. కూర ఎలా ఉడికిందో చూద్దాం. చూడండి, బోటి చక్కగా ఉడికిందండి. దీన్ని మరో 5 నిమిషాలు ఉడికించాలి. మరికొద్దిగా కొత్తిమీరతో పాటు అర టీ స్పూన్ గసగసాలు ముద్ద చేసి కలపాలి. మంట మీడియంలో ఉండాలి. నీళ్ళన్నీ ఎగిరిపోవాలండి. చూసారా, నీళ్లు ఎగిరిపోయాయి. ఇంతేనండి, మన టేస్టీ టేస్టీ boti curry సర్వింగ్కి రెడీ అయిపోయినట్టే. దీన్ని వేడివేడి అన్నంతో కానీ చపాతీలు, రోటీలతో కానీ తినొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పినట్టు బోటీని శుభ్రం చేసి వండితే కూర గుమగుమలాడిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంతో పాటు జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెల్లోకి ఈ కర్రీ మంచి కాంబినేషన్ అండి. బోటీలో గోంగూర కూడా వేసి చేస్తారండి. ఆ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. ఆ రెసిపీని మరోసారి చూపిస్తాను. ఈసారి బోటీ తెచ్చుకున్నప్పుడు నేను చెప్పినట్లు చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి.
Thank you for watching my channel.